హాయ్ హలో అందరికీ, welcome to Haritha vlogs. ఇవాళ నేను వచ్చేసేసి సింపుల్ అండ్ ఈజీగా చికెన్ ఫ్రై బ్యాచిలర్స్ కూడా చేసుకోగలిగే అంత సింపుల్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుందండి, బాగా వేగుతుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఆనియన్స్ వేసేసుకోవాలండి. అవన్నీ కొంచెం వేగగానే చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని నిమ్మరసము అండ్ సాల్ట్ కలిపేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నా, లేదంటే డైరెక్ట్గా వాష్ చేసుకున్న వెంటనే అయినా అలా వేసేసుకోవచ్చండి. నిమ్మరసము సాల్ట్ కలిపి పెట్టుకుంటే ముక్క అనేది చాలా వేగిన తర్వాత కూడా స్మూత్గా ఉంటుంది, అంటే బాగుంటుందండి. అందుకోసమే అలా కలిపి పెట్టుకోవచ్చు. ఆ అరగంట సేపు నానబెట్టుకొని అలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేదు డైరెక్ట్గా వేసుకున్నా కూడా బాగానే ఉంటుందిలేండి. నెక్స్ట్ వచ్చేసేసి అలా అయితే బాగా వేపుకోవాలండి. ఒక్క 10 నిమిషాలు అలా హై ఫ్లేమ్లో పెట్టేసేసి వేపామంటే అందులో ఉన్న నీరంతా అయితే బయటకు వచ్చేస్తుందండి. మనం ఇంకా వాటర్ వేసి ఏమీ ఉడికించవసరం లేదండి. అట్లా మనం వేపుతా ఉన్నట్లయితే దాంట్లో ఉన్న వాటర్ చూడండి ఒకసారి బయటకు అయితే వచ్చేస్తుంది కదా. అలా అయితే వాటర్ అనేది బయటకు వచ్చినప్పుడు ఇక దానిని మనం ఒక్క 5 మినిట్స్ అయితే మూత పెట్టేసామంటే చికెన్ అనేది మగ్గిపోతుందండి. చూడండి, ఇంకా అలాగ మనం మూత అయితే పెట్టేద్దాము. ఒక 5 మినిట్స్ అయితే మగ్గబెట్టేద్దామండి చికెన్ని. ఈ చికెన్ని చక్కగా ఈ వర్షాకాలం అయితే మనం ఫ్రై ఉత్తిగానే తినేయొచ్చండి, చేసుకొని చక్కగా బాగుంటుంది. ఎండాకాలం అయితే వేడి అని చెప్పేసి ఇదేదో భయపడతా ఉంటాం కదా తినేటోళ్ళం. ఇప్పుడు వచ్చేసేసి నెక్స్ట్ మూత అయితే తీసానండి. చూడండి, ఇంకా అలా అయితే తీసిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నామండి. నేను ఫస్ట్ తాలింపులోనే యాడ్ చేసేదాన్నండి, కానీ మనం దాన్ని మెయింటైన్ చేయలేమండి, అది అడుగంటుతూ ఉంటుంది, దాన్ని బాగా తిప్పుతూ ఉండాలా. అందుకనేసేసి ఆ నీరంతా పోయిన తర్వాత ఇప్పుడైతే ఈ టైంలో అయితే యాడ్ చేసుకుంటే బాగా ముక్కలకు కూడా బాగా పడుతుందండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి సాల్ట్ కూడా వేసేసుకున్నామండి. అలా సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత అట్లా తిప్పుతానే ఉండాలండి అడుగంటుకోకుండా. నెక్స్ట్ వచ్చేసేసి కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఆప్షనల్ అండి, కానీ నాకైతే కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా నచ్చుతుందండి. ఈ చికెన్కి హైలైట్ వచ్చేసేసి కరివేపాకేనండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది ఈ టైంలో వేసుకోవటం వల్ల ముక్కలకి బాగా పడుతుందండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఆ కరివేపాకు నూనెలో వేగుతుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఆ టైంలో అయితే మీరు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి ధనియా పౌడర్ అండి. ఈ ధనియా పౌడర్ అంటే ధనియాలు కొంచెం చెక్క లవంగము అవి మూడు వేపేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పొడి చేసుకోవాలండి. అది ఇంట్లో అవైలబుల్ లేకపోయినా బయట అయితే అమ్ముతున్నారు కదండి ప్యాకెట్స్లో, అదైనా తెచ్చుకొని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ వచ్చేసేసి ఫైనల్గా కారం అయితే వేసేద్దామండి. మన రుచికి సరిపడా కారము చూసుకొని వేసుకోవాలండి. ఇక మొత్తం అయితే ఫైనల్గా 2 మినిట్స్ అలా వేపామంటే చాలా బాగుంటుందండి, మొత్తం కలిసిపోతుంది. ఇంకా ఫైనల్ టచ్ వచ్చేసేసి కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఇక అంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముక్క కూడా స్మూత్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. అంతేనండి, ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.